హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు సూర్యాపేట జిల్లా కోదాడ మండలం తొగర్రాయి గ్రామంలో ఉన్న మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ని ఈరోజు చూపించడం జరుగుతుంది. మీకు చూడొచ్చు, అమ్మవారి టెంపుల్ ఇది. ఇది ఎర్రారం పోయే రూట్లో ఉంటుంది. మేలచెరువుకి కోదాడకి మధ్యలో తొగర్రాయి గ్రామానికి చేరువలో ఉంటుంది టెంపుల్ కూడా. ఇక్కడ అమ్మవారు ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు మరకత శిలతో ఉంటుంది, అంటే పచ్చ రంగు పచ్చ శిలతోనే ఉంటుంది అమ్మవారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమం నడుస్తుంది. ఈ అన్నదాన కార్యక్రమం నవరాత్రుల భాగంలో ప్రతిరోజు ఇక్కడ అమ్మవారికి అన్నదాన కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు దేవస్థానం. ఇందులో కూడా అమ్మవారిని ప్రతిష్ఠించారు, దుర్గామాతని. చూడొచ్చు, టెంపుల్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది, వాతావరణం చాలా అద్భుతంగా ఉంది. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళండి. దగ్గర పట్ల ఉన్న వాళ్ళు కూడా చాలామందికి తెలియదు, అటు ఇటు తిరుగుతుంటాం కానీ రోడ్డు మీద లోనకి పోయి అయితే ఎవరు చూసి ఉండరు. అమ్మవారి టెంపుల్ నేను ఒక టూ త్రీ టైమ్స్ వెళ్ళాను, బాగానే ఉంది, మంచిగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఏదో పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి టెంపుల్లో. ఇక్కడ ఈరోజు ఆ రోజు అది జరుగుతుంది చూడండి. అమ్మవారికి దగ్గర అర్చక స్వాములు కుంకుమ పూజ నిర్వహించడం జరుగుతుంది. నవరాత్రుల భాగంగా మహాలక్ష్మి అమ్మవారి యొక్క అవతారంలో భాగంగా ఈరోజు అక్కడ అది కుంకుమ పూజ జరుగు జరుగుతుంది. చూడొచ్చు, మహిళలు కూడా కుంకుమ పూజ నిర్వహిస్తున్నారు. చాలా మంచిగా ఉంటుందండి. ఎవరైనా వెళ్ళాల్సిన వాళ్ళు ఉంటే వెళ్ళండి. Okay friends, thank you. Video మొత్తం పూర్తిగా చూడండి, వీలుంటే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటాం.
అఘోరాయ నమః ఓం మైత్రే నమః ఓం కామిన్యే నమః ఓం హంసిన్యే నమః ఓం కాశికాయ నమః ఓం శివాయ.